నమస్కారం. ఈ రోజు మీకు ఒక రక్షణ కవచ ఉపాయాన్ని చెప్తాను. ఇది దీపావళి రోజు రాత్రి ఈ ఉపాయాన్ని చేసినట్లయితే అత్యద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మీరు ప్రతి అమావాస్య తిథిలో చేయొచ్చు. ఎవరు చేయాలి, ఎలాంటి ఇబ్బందులు ఉంటే చేయాలనేది దీపావళి రోజు ఈ ఉపాయం చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారి మీద తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయవు. అలాగే చెడు దిష్టి, నరఘోష, జనఘోష ఇలాంటివి పనిచేయవు. ఏ పనిలో అయినా విజయం సాధించడానికి ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. దీర్ఘమైన అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతున్న వారు ఈ ఉపాయం ద్వారా సమస్యల నుంచి బయటపడతారు. అమావాస్య తిథిలో చేయడం వల్ల ఈ పదార్థానికి శక్తి వస్తుంది. ఇలాంటి వాటిని నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ ఉపాయంని కుటుంబ సభ్యుల్లో ఒకరు చేసి అందరికీ ఇవ్వచ్చు. కానీ స్నేహితులకి కానీ తెలిసిన వారికి ఇస్తే మాత్రం ఈ ఉపాయం పనిచేయదు. ఈ ఉపాయం దీపావళి రోజు రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు గంటల్లోపు చేయాలి. దీనికి ఎర్రటి దారం ఒక మీటర్, మూడు లవంగాలు కావాలి. ఎవరికి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి చేయాలి. ముందు లవంగాలను దేవుడి ముందు పెట్టి మీ మధ్య వేలు అంటే చెడు వేలుతో ఈ లవంగాలని అభిమంత్రించి ఆ తర్వాత ధరించాలి. ముందుగా దీపం వెలిగించిన తర్వాత లవంగాన్ని తీసుకొని ఇలా దారానికి కట్టుకోండి. ఎర్రటి దారం మాత్రమే వాడాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మూడిటికి గ్యాప్ ఇచ్చి కట్టండి. ఈ తంత్రక ఉపాయం రాత్రి మాత్రమే చేయాలి. ఇలా కట్టాక మీ ఇష్టదైవం ముందు పెట్టి హనుమంతుని మంత్రం జపించాలి. ఇలా మధ్య వేలితో లవంగం మీద చేయి పెట్టి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. ఇలా ఆంజనేయ స్వామిని తలుచుకున్నాక కుడి చేతికి కట్టుకోండి. పూజా సమయంలో మాత్రమే దీన్ని కట్టుకొని తర్వాత పూజా మందిరంలోనే పెట్టేయండి. దీంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే ఎవరైతే ఉపాయం చేసి ఇచ్చారో కట్టుకునే వాళ్ళు నూట ఎనిమిది సార్లు మంత్రం జపించి కట్టుకోవాలి. దీన్ని ప్రతిరోజు కట్టుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు లేదా శత్రువుతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు లేదా బిజినెస్ డీల్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఈ దారాన్ని కట్టుకొని వెళ్ళాలి. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని తీసి దేవుడి దగ్గర పెట్టేయండి. ప్రతి శనివారం రోజు ఈ దారానికి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. పొరపాటున లవంగం విరిగి రాలిపోయినా మళ్ళీ అమావాస్య వచ్చే వరకు వెయిట్ చేసి మళ్ళీ ఒక దారాన్ని తయారు చేసుకోవాలి. కానీ దీపావళి సమయంలో చేసినట్లయితే అద్భుతమైన శక్తి ఈ రక్షణ కవచానికి వస్తుంది. ఇది మన చేతిలో ఉన్న ఆయుధం లాంటిది. దీన్ని ముఖ్యమైన పనులకు ఆయుధంగా వాడుకోవచ్చు. ఈ దారం పెద్దలు మనస్ఫూర్తిగా చేసి పిల్లలకి ఇస్తే రక్షణ కవచంలా పనిచేస్తుంది. రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి మంత్రం జపించడం వల్ల సమస్యల నుంచి బయటపడచ్చు. ఆర్థికంగా మీకు సరైన అవకాశాలు రాకపోయినా, చేస్తున్న పనిలో విజయం సాధించలేకపోయినా ఈ ప్రయత్నం చేయండి, తప్పకుండా పనిచేస్తుంది. ఇలా చేయడం వల్ల తప్పకుండా అదృష్టం లభిస్తుంది. దీర్ఘమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, కుటుంబ కలహాలతో బాధపడుతున్న వారు ఈ దారాన్ని చేతు కట్టుకోండి. ఈ దారాన్ని కట్టుకున్నప్పుడు మాత్రం మంచం మీద పొరపాటును కూడా పడుకోకండి. ఒకవేళ అనారోగ్య పరిస్థితిలో మంచంలో పడుకొని ఉంటే వారి పేరుని సంకల్పించి పేపర్లో కానీ ప్లాస్టిక్ కవర్లో చుట్టి వారి మెడలో కట్టి అరగంట ఉంచి ఆంజనేయ స్వామి మంత్రం జపించి ఆ తర్వాత తీసేయండి. ఎందుకంటే దీంట్లో ఉన్న అద్భుతమైన శక్తి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. గ్రహాల్లో ఉన్న శని ప్రభావం కానీ, కుజ ప్రభావం కానీ, రాహుకేతు ప్రభావం కానీ తగ్గిస్తుంది. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. దిష్టి దోషాల నుంచి బయటపడతారు. నరఘోష, జనఘోష ఇలాంటి వాటి నుంచి కూడా బయటపడతారు. కుటుంబ సభ్యుల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ మీకు తెలియకుండా గొప్పలు చెప్పుకుంటే మాత్రం నరఘోష వస్తుంది. కాబట్టి ఈ చిన్న రక్షణ కవచ ఉపాయాన్ని ప్రయత్నించండి. ఒకవేళ ఈ లవంగాలు పాడైపోయినా, ఊడిపోయినా మళ్ళీ వచ్చే అమావాస్య రాత్రి ఈ ఉపాయం చేయండి. కానీ ఈ దీపావళి రోజు కట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మన శ్రీ భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.